అందరికీ నమస్తే అండి. పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం. దయచేసి మీ యొక్క విలువైన సమయాన్ని నేను చెప్పే రెండు మాటలు శ్రద్ధగా వినాలని కోరుచున్నాను. చిన్నప్పుడు మన పెద్దలు చెప్పే కథ ఈ రోజు గుర్తు రావడం జరుగుతూ ఉంది. స్వామివారు పవలించినప్పుడు గుండెల మీద తన్నిన మహానుభావుడిని, అయ్యో మీ పాదానికి ఏమైనా దెబ్బ తగిలిందా, మీ పాదం సున్నితమైందని చెప్పేసి స్వామివారు వారి పాదం పట్టుకుని ఏం చేయాలో చేశారు. లక్ష్మీదేవి వారికి కోపం రావడం జరిగింది, బాధ అనిపించింది. ఏంటి, నాకు ఇష్టమైన స్థానం స్వామివారు హృదయం, అటువంటి హృదయం మీద తన్నిన వ్యక్తి పాదాలు పట్టుకున్నారు అని చెప్పేసి అమ్మవారు నలిగి వెళ్ళిపోవడం జరిగింది. స్వామివారు ఎంతో బాధపడి ప్రయత్నం చేశారు ఆపడానికి, అమ్మవారు ఆగలేదు. మరి బ్రహ్మ ఈశ్వరుడు వెళ్ళి కన్విన్స్ చేసినా అమ్మవారు శాంతించలేదు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు తిరుపతి కొండ మీద ఉన్నటువంటి ఆ పుట్టలో బాధతో ఆకలితో ఉన్నారు. అప్పుడు బ్రహ్మ ఈశ్వరుడు ప్రతిరూపాలుగా మరి గోవు గోవు దూడ కింద బయలుదేరి అక్కడ రాజు గోశాలలో కలిసి మేతకి వెళ్ళడం జరిగింది. ఆ కొండ మీదకి మేతకి వెళ్ళి అక్కడ పుట్టలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి గోమాత వెళ్ళి పాలిచ్చి ఆకలి తీర్చింది. ప్రతిరోజు గోమాత వెళ్ళి శ్రీ మహావిష్ణువుకి పాలు ఇస్తుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత పాలు ఉండట్లేదు, యావు పొదుగు ఖాళీగా వస్తుందని చెప్పేసి గోవులు కాపరి ఏం చేస్తుంది యావు అని చెప్పేసి పరిశీలిస్తే గోమాత వెళ్ళి స్వామివారి పుట్ట దగ్గర ఉండి స్వామివారికి పాలిస్తా ఉంది. ఈ గోవులు కాపరి వెంటనే కోపం తట్టుకోలేక తన చేతిలో ఉన్న గొడ్డల్ని ఆ గోవు మీదకి గట్టిగా విసిరాడు. అది గమనించిన స్వామివారు గోమాతకి దెబ్బ తగలకూడదని పుట్టలోంచి పైకి వచ్చి గోమాతకి అడ్డుగా నిలబడితే స్వామివారి నుదుటికి పెద్ద గాయమయ్యి రక్తం పారింది. వెంటనే స్వామివారు ఆ గోవుల కాపరిని కోపంగా చూసేటప్పటికి అతను రక్తం కక్కుని చనిపోవడం జరిగింది. వెంటనే గోమాత అక్కడ గోవుల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ రాణి రాజుగారు అందరి దగ్గరికి వెళ్ళిపోయి ఏదో చెప్పబోతా ఉంది విలవిలా కొట్టుకుంటూ. వెంటనే అక్కడ రాజుగారు గమనించి ఏదో చెప్పబోతా ఉందని చెప్పేసి అంటే గోమాత మళ్ళీ బయలుదేరింది. అక్కడ గోమాత కూడా ఆ రక్షభట్లు కానీ రాజుగారు అందరూ రావడం జరిగింది. గోమాత తిన్నంగా మహావిష్ణువు ఉన్న ప్రాంతానికి రావడం, అక్కడ మహావిష్ణువు రక్తం కారుతూ ఉన్న పరిస్థితి మహారాజు చూడడం జరిగింది. గోవులు కాపరి దగ్గర ఉండవలసింది కర్ర, అటువంటిది గోవులు కాపరి గొడ్డలితో తిరుగుతున్నాడంటే దానికి కారణం గోవులు కాపరితో పాటు రాజ్యాన్నేలే రాజుగా నీది కూడా బాధ్యత ఉందని ఆ రాజుని శపించిన పరిస్థితి భగవంతుడు. ఈ సందర్భంగా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి గారు చెప్పడం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కోట్లాది భక్తులు దిగ్భ్రాంతి చెంది ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి. లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పేసి మనం ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుని అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ చాలా బాధాకరమైన విషయం. ఈరోజు గుడుల్లో పూజలు చేస్తూ ఉన్నారు, తప్పు చేసిన వాళ్ళని శిక్షించు దేవుడా అని చెప్పేసి అన్ని పార్టీలు కూడా తప్పు చేసిన వాళ్ళని శిక్షించు దేవుడా అని మనం అడగడం కంటే తప్పు చేసిన వాళ్ళని ఏ రకంగా శిక్షించాలో దేవుడు చూసుకుంటాడు. స్వామివారి మీదకి గొడ్డలి విసిరిన ఆ గోవులు కాపరి ఏ రకంగా రక్తం కప్పుకుని చనిపోయాడు. ఆ రకమైన కారణమైనటువంటి మహారాజుని స్వామివారికి శపించారు. ఈ రోజు స్వామివారికి ఆకలి తీర్చినటువంటి వేలాది గోమాతలు గోవధకి వెళ్ళిపోయి మాంసం కింద తయారవుతా ఉన్నాయి. మొత్తం నాలుగు కాళ్ళు కట్టేసి లారీలోని వ్యాన్లోని ఒకదాని మీద ఒకటి పడసేసి అక్కడ కొన్ని రోజుల పాటు తిండి నీరు లేకుండా చేస్తారు. అంటే మాంసం గట్టిగా ఉండడం కోసం, రుచిగా ఉండడం కోసం ఇలా గోవుని తీసుకెళ్తారు. మళ్ళీ ఒక 10 నిమిషాల్లోనే అర కేజీ ప్యాకెట్, కేజీ ప్యాకెట్, 5 కేజీలు, 10 కేజీల ప్యాకెట్లు మాంసం తయారై వస్తుంది. ఎంత పాపమో చూడండి, చాలా బాధాకరమైన విషయం. మాలాంటి సామాన్యులు చూసి కన్నీళ్లు తెచ్చుకోవడం తప్పించి ఏం చేయలేని పరిస్థితి. మరి ఈ రకమైన పరిస్థితుల్లో ఉన్న పాలకుల్ని భగవంతుడు స్వామివారు రక్షిస్తాడా, శిక్షిస్తాడా? మీరు ఆలోచించండి. మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం గోవుల్ని కాపాడడానికి భగవంతుడు అంత మెజార్టీతో మిమ్మల్ని గెలిపించాడేమో అని మీరు ఆలోచించండి. ఎక్కడో ఎవరో తప్పు చేసి కల్తీ నెయ్యి కలిపారు అని చెప్పేసి వారి మీద మనం ఆలోచించే కంటే గోవులు కాపర్లాంటి వాడు అక్కడ కల్తీ నెయ్యి కలిపిన కాంట్రాక్టర్, మరి రాజ్యాల్లో రాజు లాంటి వాళ్ళు మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, మరి మాజీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గోవుల్ని కానీ, కబేలాకు వెళ్ళే గోవుల్ని కానీ రక్షించి ప్రతి గ్రామంలోని కూడా గోశాల ఏర్పాటు చేసి మన గోశాల ద్వారా వచ్చే మోపురం, గంగడోలు ఈ రకంగా ఉన్నటువంటి దేశీయ ఆవుల నుంచి వచ్చే నెయ్యిని స్వామివారికి అందించి స్వచ్ఛమైన లడ్డూ తయారీకి ఉపయోగిస్తే ఎంత బాగుంటుందో ఆలోచించండి. అంటే దీనివల్ల కబేలాకు వెళ్తున్నటువంటి గోమాతలను కాపాడుతున్నట్టు అవుద్ది. అంతేకాకుండా స్వామివారికి స్వచ్ఛమైన నెయ్యి ప్రతి గ్రామంలోని తయారు చేసినట్టు అవుద్ది. ఈ గోశాలలో ఉన్నటువంటి ఆవుల ద్వారా పాలు తీయడం ద్వారా వచ్చే పాలు కాచి పెరుగు తయారు చేసి చిలికి వెన్న తయారు చేసి నెయ్యి ద్వారా స్వామివారికి అక్కడ లడ్డు ప్రసాదాన్ని పంపించడం. అదే రకంగా ఆ మజ్జిగని ఆ గ్రామంలో ఉన్న పేదలందరికీ పంచి కడుపు చల్లబరచడం. ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అసలు అనారోగ్యం లేని ఎవరన్నా వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్యం. దానికి కారణం మరి ఎంతో విషపూరితమైనటువంటి రసాయనిక ఎరువులు జల్లి నేల తల్లిని నిర్జీవం చేస్తా ఉన్నాము. గోవు నుంచి వచ్చే గోమయం కానీ గోమూత్రం కానీ వాటి ద్వారా ఘనజీవామృతం, ద్రవజీవామృతం తయారు చేసి పాలేకర్ గారి విధానంతో గో ఆధారిత వ్యవసాయం చేసి మరి ఆరోగ్యకరమైన పంటలు పండించి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండి చేసే కార్యక్రమం చేయాలని ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. ఒక్క విషయం మీరు ఆలోచించండి, మన ఆరోగ్యాలు మనం కాపాడుకోవడం కోసమే దేవుడు సృష్టించినటువంటి ఈ లడ్డూ వివాదం. ఒకరి మీద ఒకరు నిందలు మాని దయచేసి గోశాల ఏర్పాటు చేయండి, గోవులు కాపాడండి, మన నెయ్యి మనమే తయారు చేసుకుందాం, మన లడ్డు మనమే తయారు చేసుకుందాం, మన గోవులను కాపాడుకుని మనం ప్రతి గ్రామంలోని కూడా గో ఆధారిత వ్యవసాయం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని ఉత్పత్తి చేసుకుందాం, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉందామని చెప్పేసి తెలియజేస్తూ నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే క్షమించండి. మంచి కార్యక్రమం మీకు అనిపిస్తే ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.